Hi friends, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసరికి మా పాప అండ్ మా వారు ఇద్దరు రాజమండ్రి వెళ్ళారని చెప్పి ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో అయితే షేర్ చేశాను కదండి. సో ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత రోజు మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ఇంక నా ఒక్క దాని గురించే ఇంక ఇడ్లీ పిండి అయితే ఉన్నదండి. ఇడ్లీ అదంతా కూడా పెట్టుకోవడం ఎందుకులే, మినపరొట్టు వేసేసుకుందాం అని చెప్పేసి మినపరొట్టు అదంతా కూడా వేసుకుని తినేసాను. అండ్ దాని తర్వాత ఇల్లు అదంతా కూడా నీట్గా ఇంక ఊడ్చుకుని అయితే వచ్చేసానండి. అండ్ మెయిన్గా ఈరోజు ఏంటంటే ఇక్కడ బాల్కనీలు అవన్నీ కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా రెండు క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఒక బాల్కనీ అదంతా కూడా క్లీన్ చేసేసాను. ఈ మధ్యన ఏంటంటే మబ్బుగా ఉంటుంది, అలాగే ఒక్కొక్కసారి గాలి దుమారంలో అయితే వస్తుందండి. బాల్కనీ అంతా కూడా మట్టి మట్టిగా అయితే అయిపోతుంది అనమాట. సో ఇంకా క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇంకా ఇంట్లో పనులే సరిపోతున్నాయి. మొత్తానికి ఈ రోజు అయితే ఇంకా మా వారు అలాగే మా పాప లేరు కదా, సో ఇంక ఈ పనులు అవన్నీ కూడా పెట్టుకుందాం అని చెప్పి రెండు బాల్కనీలు చక్కగా కొంచెం సర్ఫ్ అలాగే వాటర్ అవన్నీ కూడా వేసుకుని బాగా రబ్ చేసేసి ఇంకా క్లీన్ చేసేసాను. ఇందాక ఒక బాల్కనీ క్లీన్ చేశానండి, చూపించాను. ఇదైతే ముందు క్లీన్ చేసేసాను అనమాట. అండ్ ఈ యొక్క డ్రమ్లో ఎప్పుడు నీళ్ళు అయితే నింపి పెడుతూ ఉంటాను. పాత నీళ్ళు అవన్నీ కూడా పెట్టి ఈ బాల్కనీ అదంతా కూడా కడిగేసి మళ్ళీ ఆ డ్రమ్ అదంతా కూడా నీట్గా వాష్ చేసేసి మళ్ళీ కొత్తగా నీళ్ళు అవన్నీ కూడా నింపి అయితే పెట్టేసాను. అండ్ డస్ట్బిన్ కూడా నీట్గా అయితే వాష్ చేసేసానండి. అండ్ ఈరోజు అయితే హౌస్ క్లీనింగ్ పనులు అవన్నీ కూడా చేద్దామని చెప్పి మెయిన్ అనుకుంటున్నాను అనమాట. సో ఇలా పనులు అవన్నీ కూడా చేసుకున్నాం అనుకోండి, మనతో ఎవరో ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది, అసలు లోన్లీగా ఉన్నాము అన్న ఫీలింగ్ అయితే ఉండదు. సో అందు గురించి అని చెప్పి ఇంకా పనులు అవన్నీ కూడా ఒకటి ఒకటి చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే కిరాణా అవన్నీ కూడా తీసుకురావడానికి అని చెప్పి బ్యాగులు అవన్నీ కూడా పట్టుకుని వెళ్తాం కదండి, ఆ బ్యాగ్స్లోనే ఉండిపోతున్నాయి అనమాట ఆ కిరాణా సామాన్లు అవన్నీ కూడా. అవన్నీ కూడా ఒక దాంట్లో సర్దేసుకుని ఆ బ్యాగ్స్ ఒక నాలుగైదు బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఆ బ్యాగ్స్ అవన్నీ కూడా వాష్ చేసేద్దామని చెప్పి పక్కన అయితే పెట్టాను. అండ్ ఇప్పుడైతే నేను ఒక బకెట్లో వాటర్ అదంతా కూడా తిప్పుకున్నాను. అందులో రెగ్యులర్గా మనం బట్టలు వాష్ చేసుకునే డిటర్జెంట్ పౌడర్, దాంతోపాటు కొంచెం వ్యానిష్ పౌడర్ అనేది వేసాను. వీటికి ఏంటంటే కొంచెం కిందన పెడుతూ ఉంటాం కదా, మాపు అదంతా కూడా ఎక్కువగా అయితే ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి కొంచెం స్టఫ్ స్టెయిన్స్ కాబట్టి కొంచెం వ్యానిష్ అయితే వేస్తూ ఉంటాను. నేను ఇంట్లో వాష్ చేసే మసిగుడ్ల వాటికి కూడా ఏంటంటే వ్యానిష్ అదంతా కూడా వేసి హాట్ వాటర్లో నానబెట్టిన తర్వాత బాగా నాని ఆ తర్వాత వాష్ చేస్తూ ఉంటానండి. దీనికి కూడా హాట్ వాటర్ అయితే వేయలేదు, కానీ వ్యానిష్ పౌడర్ అలాగే డిటర్జెంట్ పౌడర్ అవన్నీ కూడా వేసి ఆ యొక్క బ్యాగ్స్ అవన్నీ కూడా నానబెట్టాను. అవి ఒక గంట సేపు నానిని అనుకోండి, ఇంకా తర్వాత వాష్ చేసేసుకోవచ్చు. అండ్ అవి నానబెట్టేసిన తర్వాత ఇంకా ముందు రోజు నైట్ గిన్నెలు అవన్నీ కూడా సర్దలేదండి. ఇంకా షింక్లో కొన్ని గిన్నెలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. నైట్ అదంతా కూడా గిన్నెలు వాష్ చేయలేదు. సరే గిన్నెలు అవన్నీ కూడా సర్దేసిన తర్వాత గిన్నెల బుట్ట అదంతా కూడా ఖాళీ అయిపోతుంది కదా, అప్పుడు గిన్నెలు తోముదాం అని చెప్పేసి ప్రస్తుతం అయితే ఈ బుట్టదంతా కూడా ఖాళీ చేస్తున్నాను. టీవీ అదంతా కూడా ఏమీ పెట్టుకోలేదండి. వన్స్ టీవీ పెట్టుకుని అక్కడ కూర్చున్నాం అనుకోండి, ఎంత టైం అన్నా సరే అలా ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటుంది. ఇంక పనులు అవన్నీ కూడా పెండింగ్ అయితే ఉండిపోతాయి అనమాట. సో అందు గురించి అని చెప్పి ముందు పనులు అవన్నీ కూడా చేసుకున్న తర్వాత ఇంకా తర్వాత టీవీ దగ్గర కూర్చుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈరోజు వంట పని కూడా లేదండి. ముందు రోజు చింత చిగురు పప్పు అదంతా కూడా వండాను. సో అది ఎలాగో ఉన్నది. సో ఇంకా రైస్ అదంతా కూడా పెట్టేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే మొత్తానికి గిన్నెలు అవన్నీ కూడా వాటి ప్లేసుల్లో అయితే నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. నాకు గిన్నెలు అవన్నీ కూడా ఎక్కువగా బుట్టలో అయితే ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా సర్దాలంటే చాలా చాలా చిరాకు అయితే వచ్చేస్తుంది అనమాట. ఎన్ని గిన్నెలన్నా సరే తోమేస్తాను కానీ అవన్నీ కూడా సర్దాలంటేనే కొంచెం చిరాకు చిరాకుగా అయితే ఉంటుంది. ఇంక మొత్తానికైతే ఎంత చిరాకుగా అయితే ఉన్నా సరే మనం పనులు చేసుకోవడం అయితే తప్పదు కదా. మొత్తానికి గిన్నెలు అవన్నీ కూడా సర్దేసిన తర్వాత ఇక్కడ కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి తోమవలసినవి, అవన్నీ కూడా తోమేస్తున్నాను. ముందు రోజు యాక్చువల్లీ ప్రతిరోజు ఏంటంటే నైటే వాష్ చేసేసుకుంటూ ఉంటాను. నైన్కా వాళ్ళు ఊరు వెళ్ళిపోయిన తర్వాత నేను పెద్దగా పని అదంతా కూడా ఏమీ చేయలేదండి. ఒక రెండు మూడు వీడియోస్ ఉంటే ఆ వీడియోస్ అవన్నీ కూడా ఎడిటింగ్ అవన్నీ కూడా చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. లేట్గానే పడుకున్నానండి. సో అందు గురించి అని చెప్పి గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేయలేదు. సో ఇప్పుడైతే ఎలాగో పని లేదు కదా, వంట పని అని చెప్పేసి ఇవన్నీ కూడా వాష్ చేసేసుకుంటున్నాను. మొత్తానికైతే ఇల్లు క్లీనింగ్లు అవన్నీ కూడా అయిపోయినాయండి. చూస్తున్నారు కదా హాల్ అదంతా కూడా నీట్గా అయితే డస్టింగ్ అదంతా కూడా చేసేసుకుని ఇంకా అయితే ఇల్లు అదంతా కూడా క్లీన్ చేసేసాను. అండ్ ఇంక ఇంట్లో ఎవరు లేరు కదండి, సో ఇంకా పనులు అవన్నీ కూడా వాళ్ళు గుర్తు రాకుండా ఇంకా ఇలా పనులు చేసుకుంటూ ఉంటే బాగుంటుందని చెప్పేసి చేసేసుకున్నాను. ఈ బెడ్రూమ్ కూడా మంచిగా డస్టింగ్ అదంతా కూడా చేసేసి క్లీనింగ్ అదంతా కూడా చేసేసి పక్కదంతా కూడా వేసేసానండి. సో నెక్స్ట్ చూపిస్తే మీకు కూడా బాగుంటుంది కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇలా ఉంటే నాకు చూసిన వెంటనే ఎంతో హాయిగా అయితే అనిపిస్తూ ఉంటుంది, వెళ్ళిపోయి పడుకోవాలనిపిస్తుంది కూడా. అండ్ ముందు వర్క్ అదంతా కూడా ఉన్నది కదండి, ఆ పని అదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంక భోజనం చేసి పడుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. మొత్తం ఇంకా డైనింగ్ టేబుల్ అలాగే చిన్న బెడ్రూమ్స్ రెండు కూడా క్లీన్ చేసేసాను. అండ్ బాల్కనీలు అవన్నీ కూడా ఇందాక వాష్ చేశాను కదండి, అవన్నీ కూడా ఆల్మోస్ట్ అయితే ఇంకా ఆరిపో వస్తున్నాయి అన్నమాట. బయట ఎండ అదంతా కూడా అంతే ఎక్కువగా అయితే ఉన్నదండి. ఇంకా ఇందాకే కడిగాను, అప్పటికప్పుడే మంచిగా అయితే ఎండిపోయింది కూడా ఈ యొక్క బాల్కనీ అదంతా కూడా. ముగ్గు పెడదాం అనుకున్నాను కానీ ఇంక పని హడావుడిలో పడిపోయి ఇంకా మర్చిపోయాను అనమాట. మొత్తానికైతే ఇంకా కిచెన్లో గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసాను కదా, ఇంకా అవన్నీ కూడా నీట్గా అయితే పక్కన పెట్టేసాను, షింక్ తోమేసాను, అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి.
సో ఇంకా దాని తర్వాత ఇంకా వంట అదంతా కూడా ఏమీ లేదన్నాను కదండి, పప్పు ఉంది, దాంతో ఇంకా ఆమ్లెట్ ఏమన్నా వేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది కూడా బాల్కనీ ఫుల్గా అయితే డ్రై అయిపోయింది, అలాగే డస్ట్బిన్ కూడా డ్రై అయిపోయిందండి. మొత్తానికి అయితే ఆల్మోస్ట్ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అండ్ బయట ఎండదంతా కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నదండి. కొంచెం సేపు పని చేస్తున్నా సరే స్వెట్టింగ్ అదంతా కూడా బాగా ఎక్కువ వచ్చేస్తూ ఉన్నది. చూస్తున్నారు కదా, ఎండ అదంతా కూడా మంచి బ్రైట్గా అయితే ఉన్నది. అండ్ దీని తర్వాత ఇంకా వంట అదంతా కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు కదా, బట్ ఆమ్లెట్ అయితే వేసుకోవాలి. సో ఆమ్లెట్ అయితే ఆనియన్స్ కట్ చేసేసుకుని ఇంకా ఆమ్లెట్ అదంతా కూడా వేసుకున్నానండి ఒక గుడ్డుతోని. సో ఇంకో గుడ్డ అయితే ఉన్నది, నైట్ వేసుకుందాం అని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాను, ఒక గుడ్డ అయితే సరిపోతుందిలే అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే వైట్ రైస్ అదంతా కూడా అయిపోయిందండి. ఇంకా తీసుకుని ఇంకా ఫుడ్ అదంతా కూడా తినేయాలి. నాకు టమాటా పప్పులో కానీ ఏ పప్పుల్లో అయినా సరే ఆమ్లెట్ అదంతా కూడా నంచుకుని తినడం అయితే చాలా చాలా ఇష్టము. ఇదైతే ముందు రోజు చేసిన చింత చిగురు పప్పు అండి. చింత చిగురు వచ్చిన తర్వాత నేను పులుసే చేస్తూ ఉన్నాను. బట్ ముందు రోజు మా వార వాళ్ళు ఉండడం మూలన అప్పుడైతే పులుసు వద్దు పప్పు చేయి ఈ రోజు అంటే సరే అని చెప్పి పప్పు అదంతా కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఆ పప్పు మిగిలిపోయిందని చెప్పి ఈ రోజు అయితే వాడేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. ఇలా సింగిల్గా ఇంట్లో లేడీస్ ఒకళ్ళమే ఉన్నాం అనుకోండి, ఏది పెద్దగా చేసుకోబుద్ధి అవ్వదు కదా, ఉన్న వాటిల్లోనే తినేయాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా అది మొత్తానికైతే ఆమ్లెట్ వేసేసుకున్నాను. అండ్ ఇక్కడైతే టీవీ అదంతా కూడా ఆన్ చేసుకుని ఇంకా ఒక మంచి మూవీ అదంతా కూడా పెట్టుకుని ఇంకా ఫుడ్ అదంతా కూడా తినేస్తున్నానండి. సో పనులు అవన్నీ కూడా అయ్యేటప్పటికే afternoon one thirty quarter two ఆ టైం అయితే అయిపోయిందండి. ఇంక పనులు అయిపోయిన తర్వాత ఇంకా భోజనం చేసి రిలాక్స్గా పడుకున్నాను. అండ్ దాని తర్వాత ఇది నైట్ అండి, సెవెన్ థర్టీ ఆ టైం అయితే అవుతుంది. నైట్ కూడా భోజనం చేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇంట్లో అయితే ఇడ్లీ రుబ్బు ఉన్నదండి. సో ఇంకా ఇడ్లీ రుబ్బు కొంచెం ఎక్కువగానే ఉన్నది. సో ఇంకా ఇడ్లీ పెట్టేసుకుందాం అని చెప్పేసి ఇడ్లీ అదంతా కూడా పెట్టేసాను అనమాట. తర్వాత రోజు కూడా ఇంకా ఇడ్లీ కానీ రొట్టె కానీ వేసుకోవచ్చే అంత పిండి అయితే ఉన్నదనమాట. మరీ ఎక్కువ రోజులు ఉన్నా సరే పుల్లబడిపోతుంది కదండి పిండి, అందు గురించి అని చెప్పేసి ఇంకా నైట్ కూడా టిఫిన్లా చేసేద్దామని చెప్పి ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా కొంచెం తడిగా అయితే ఉన్నది, ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ అయితే మనకి ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. అండ్ ఇడ్లీలోకి అయితే నెయ్యి అదంతా కూడా ఇంకా బయట అయితే పెట్టుంచాను, అది కూడా చక్కగా అయితే కరిగిపోయి అయితే ఉన్నది. అండ్ ఇదేంటంటే మార్నింగ్ చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి, పల్లీ చట్నీ, అదైతే కొంచెం ఉన్నదనమాట, ఇప్పటికైతే సరిపోతుంది. సో మొత్తానికి ఇడ్లీ అయిపోతే ఇంకా ఇడ్లీ అదంతా కూడా తినేయాలి, ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. అండ్ ఇంకా ఇడ్లీ అదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా టీవీలో అయితే నైట్ శుభలగ్నం సినిమా అదంతా కూడా పెట్టుకుని చూస్తూ ఇంకా నైట్ డిన్నర్ అదంతా కూడా కానించేసానండి. ఇప్పుడు టైం అయితే నైట్ టెన్ థర్టీ ఆ టైం అయితే అవుతుంది. ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చేసి హ్యాపీగా ఏసీ అదంతా కూడా ఆన్ చేసుకుని ఇంకా ఇక్కడ అయితే ఇంకా పడుకుందాం అని చెప్పేసి ఇంకా మంచం అయితే చూపిస్తున్నాను. అటు ఇటు అయితే నైన్కా లేరు, మా వారు కూడా లేరు ఇద్దరుని. సో ఒకదాన్నే పడుకుంటున్నాను. కొంచెం ఏదోలా ఉంది కానీ బట్ ఏదైనా సరే అలవాటు అవ్వాలి కదండి. సో ఇంకా అలవాటు చేసుకుంటున్నాను అనమాట.
Hi friends, good morning, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. నిన్న నైట్ అయితే హ్యాపీగా పడుకుని పోయాను. ఇంకా త్వరగానే లెగిసిపోయానండి. లెగిసిపోయిన తర్వాత హెయిర్కి మంచిగా ఆయిలింగ్ అదంతా కూడా చేసేసుకుని అండ్ ఇందాకే హెయిర్ వాష్ అదంతా కూడా చేసేసుకున్నాను. హెయిర్ అదంతా కూడా కొంచెం డ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా, సో అందు గురించి అని చెప్పి హెయిర్ అదంతా కూడా ఇలా వదిలేసుకున్నాను. ఎండాకాలం కాబట్టి ఒక పది నిమిషాల్లో అయితే డ్రై అయిపోతుంది. అండ్ మెయిన్గా ఈరోజు అయితే శారీ అదంతా కూడా కట్టుకున్నానండి. ఈ యొక్క శారీ అదంతా కూడా తీసుకుని చాలా ఇయర్స్ అయితే అయిపోయింది. రెగ్యులర్గా కట్టుకోం కదా, సో ఇంకా ఎప్పుడన్నా అకేషనల్గా కట్టుకుంటాం కాబట్టి ఇంకా కొత్త దానిలాగే అయితే ఉన్నది. రెగ్యులర్గా కట్టుకునే వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క శారీ అదంతా కూడా ఓల్డ్ అయిపోతుంది అనమాట. దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయితే అయ్యింది తీసుకుని. కాస్ట్ కూడా ఇంకా గుర్తు అయితే లేదండి. ఎస్రావు నగర్లో అయితే తీసుకున్నాను. అండ్ ఈరోజు అయితే శారీ కట్టుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒక గృహప్రవేశం ఫంక్షన్ అయితే ఉన్నదండి. సో తెలిసిన వాళ్ళది, సో దానికైతే వెళ్దామని చెప్పేసి శారీ అదంతా కూడా కట్టుకున్నాను. ఇలాంటి ఫంక్షన్స్ ఉంటే కంపల్సరీగా నాకు శారీ కట్టుకోవాలనిపిస్తూ ఉంటుందండి. రెగ్యులర్గా అయితే ఎప్పుడు డ్రెస్సెసే కదా వేసుకుంటూ ఉంటాము. ఇంకెలా ఫంక్షన్స్ అప్పుడు కూడా కట్టుకోకపోతే ఇంక శారీస్ తీసుకున్నది ఇంకెందుకు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ అంతా కూడా రెడీ అయిపోయానండి. ఇంకా హెయిర్ అదంతా కూడా మనం మంచిగా జడ వేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ శారీ అదంతా కూడా చాలా బాగుంటుందండి, కంఫర్ట్గా అయితే ఉంటుందన్నమాట. త్రీ కలర్ షేడ్స్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ దీనికి ఏంటంటే విత్ బ్లౌజే నేను స్టిచ్ చేయించేసుకున్నానండి. అండ్ ఇక్కడ లేస్ చూస్తున్నారు కదా, ఇదైతే బ్లౌజ్లో ఇచ్చింది కాదు, నేను సెపరేట్గా జనరల్ బజార్లో అయితే ఈ యొక్క లేస్ అదంతా కూడా మీటర్ లెక్క నమ్ముతూ ఉంటారు. సో అది నేను తీసుకుని బ్లౌజ్కి అయితే స్టిచ్ చేయించుకున్నాను. కొంచెం లుక్ అదంతా కూడా మారుతుంది కదా అని చెప్పేసి. అండ్ ఈ యొక్క శారీ అదంతా కూడా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే ఉంటుందండి. అండ్ మంచిగా వర్క్ కూడా అక్కడక్కడ ఫ్లవర్స్ ఫ్లవర్స్ అవన్నీ కూడా పెట్టి అయితే ఉంటుంది అనమాట. కాస్ట్ అదంతా కూడా నాకు సరిగ్గా అయితే గుర్తులేదు, ఏస్రా నగర్లో అయితే తీసుకున్నాను. అండ్ రెడీ అయిపోయానండి. హెయిర్ అదంతా కూడా ఇంకా వేసేసుకుంటే సరిపోతుంది. అండ్ మెయిన్గా ఏంటంటే ఈరోజు బ్యాంగిల్స్ కూడా వేసుకున్నాను, మట్టి గాజులు. నాకు మట్టి గాజులు వేసుకోవడం అంటే చాలా ఇష్టం, కానీ బట్ గల్ గల్ మన సౌండ్ వస్తూ ఉంటుంది కదా, అదే కొంచెం డిస్టర్బెన్స్గా అయితే అనిపిస్తూ ఉంటుంది అనమాట. బట్ కొంచెం సేపే కాబట్టి ఈ మట్టి గాజులు అయితే వేసుకున్నాను. కొంతమందికి మట్టి గాజులు వేసుకోవడం కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా, నాకు ఇష్టమే కానీ ఆ సౌండ్ అదంతా కూడా అంత పెద్దగా అయితే నచ్చదు. ఇలాంటి అప్పుడైతే కంపల్సరీగా వేసుకుంటాను. లక్కీగా మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఉన్నాయని చెప్పి వేసేసుకున్నాను. అండ్ ఈ రోజు అయితే నెక్కి ఇలాగ పర్ల్స్ది అయితే గోల్డ్దేనండి ఇది.
నైన్కా పుట్టినప్పుడు అయితే తీసుకున్నాను, లలిత జ్యువెలరీలో అయితే తీసుకున్నానండి. అప్పట్లో నాకు sixty thousand sixty five thousand ఎంతో పడిందనమాట కాస్ట్ అదంతా కూడా. చాలా బాగుంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. అండ్ ఈ చేతికి అయితే వాచ్ పెట్టుకున్నాను అనమాట. హెయిర్ అదంతా కూడా వేసేసుకుని ఇంకా ఇప్పుడైతే లెవెన్ థర్టీ అయింది అన్నాను కదా, ఇప్పుడు ఇప్పుడు గబగబా రెడీ అయిపోయి ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. సో vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.
ఇంక దాని తర్వాత ఓవరాల్గా శారీ అదంతా కూడా మీకు చూపిద్దామని చెప్పేసి ఇలాగ ఒక చిన్న వీడియో అదంతా కూడా తీసుకున్నాను. శారీ అదంతా కూడా చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందండి. ఇంకా బ్లౌజ్కి అంతా కూడా మిర్రర్ లేస్ అదంతా కూడా అటాచ్ చేయించుకున్నాను. అలా లేస్ అటాచ్ చేయించుకోవడం వలన మంచిగా అయితే లుక్ అదంతా కూడా కనిపిస్తుంది. అండ్ మట్టి గాజులు వేసుకున్నాను. అలాగే మెడలో బీడ్స్ చైన్ అదంతా కూడా వేసుకున్నానండి. అది గోల్డ్దేనమాట. సో నా ఇంకా చిన్నప్పుడు అయితే sixty to sixty five thousand మధ్యలో అయితే పడిందండి. అదే ఇప్పుడు తీసుకున్నాం అనుకోండి మినిమం టూ ల్యాక్స్ అయినా సరే పడుతుంది. అంత కాస్ట్ అయితే గే గోల్డ్ అదంతా కూడా పెరిగిపోయింది కదండి. అండ్ దాని తర్వాత ఇంకా గృహప్రవేశం ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ముహూర్తం అదంతా కూడా మార్నింగేనంట, ఫైవ్ ఆ టైంకి ముహూర్తం అటండి. సత్యనారాయణ స్వామి వ్రతం అదంతా కూడా అయిపోయింది. అలాగే హోమం అదంతా కూడా జరిగింది. సో ఓవరాల్గా గృహప్రవేశం అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదైతే సెకండ్స్లో తీసుకున్నారు ఇల్లు. మా నైన్కా ఫ్రెండ్ వివి మా ఇంటి పైన ఉంటారు కదండి, సో వాళ్ళైతే సేల్ చేసేసారనమాట. సో ఇంకా ఆ ఇంట్లోకి కొత్తగా వీళ్ళైతే వచ్చారు. వీళ్ళు కూడా మా అపార్ట్మెంట్లోనే ఈ ఆంటీ వాళ్ళు కూడా ఉండేవారు. ఇప్పుడైతే వాళ్ళు సేల్ చేశారు, వీళ్ళు తీసుకున్నారనమాట. సో ఇంకా అపార్ట్మెంట్ ఫ్రెండ్సే కాబట్టి ఇంకా ఇక్కడికైతే ఇంకా రావడం అయితే జరిగిందనమాట. అదే దూరం అనుకోండి, ఈయన లేరు కదా, నేనైతే అసలు వెళ్ళను దూరం అయితే. సో అపార్ట్మెంట్లోనే ఫంక్షన్ కాబట్టి ఇంకా మేమైతే ఎవరు లేకపోయినా సరే ఒకదాన్ని అయినా సరే ఇంక వచ్చానమాట. అండ్ ఇంకా చూస్తున్నారు కదా, నైన్కా ఫ్రెండ్ వివి అలాగే దీప్తి గారు నా ఫ్రెండ్ వచ్చారండి. సో ఇంకా వీడియో అదంతా కూడా నేను ఏమీ షూట్ చేయలేదు, జస్ట్ ఒక ఫోటో అదంతా కూడా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి తీయించుకున్నాను. అదే ఇక్కడ అయితే యాడ్ చేశాను. అండ్ భోజనాలు అవన్నీ కూడా చేసేసి ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత రిటర్న్ గిఫ్ట్ కిందనైతే ఈ యొక్క బ్యాగ్ అదంతా కూడా ఇచ్చారండి. సో ఇంకా ఇందులో అయితే ఫ్రూట్ అలాగే తమలపాకు వక్క అవన్నీ కూడా ఇస్తారు కదా, సో అవన్నీ కూడా కవర్లో అయితే వేసి ఇచ్చారు. బ్యాగ్ అదంతా కూడా బాగుందండి. ఒక రెండు మూడు రోజులు ట్రిప్కి అయితే బట్టలు అవన్నీ కూడా పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. చిన్న చిన్న అకేషన్స్ కూడా తీసుకుని వెళ్ళడానికి అయితే బాగుంటుందండి. కవర్ అదంతా కూడా ఓపెన్ చేయలేదు కానీ బాగుందన్నమాట. తర్వాత వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి తీసి చూశాను, క్వాలిటీ అదంతా కూడా చాలా చాలా బాగుంది. ఇలాంటి రిటర్న్ గిఫ్ట్లు అవన్నీ కూడా ఇప్పుడు ప్రతి ఫంక్షన్కి కూడా ఇస్తున్నారు కదా, సో అదనమాట. సో కలర్ కూడా బాగుందండి, లైట్ బ్లూ కలర్, అలాగే తమలపాకులు, లోపల ఫ్రూట్, అలాగే ఒక ప్యాకెట్ అదంతా కూడా ఇచ్చారనమాట. మొత్తానికి గృహప్రవేశం అదంతా కూడా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. సో ఇంకా గృహప్రవేశం అదంతా కూడా మంచిగా జరిగింది. మార్నింగే గృహప్రవేశం అదంతా కూడా అయిందటండి. ఆ హోమం జరిగింది, ఆ తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం అదంతా కూడా జరిగింది. సో ఇంటి నిండా కూడా గెస్టులు వాళ్ళందరూ కూడా ఉంటారు కదా, సో ఇంకా అందు గురించి అని చెప్పి పెద్దగా లోపల అయితే నేను ఎక్కువ షూట్ చేయలేదు. అండ్ ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చాను. ఇప్పుడు టైం అయితే టూ థర్టీ ఆ టైం అయితే అవుతుందండి. ఫుడ్ అదంతా కూడా లైట్ లైట్గా తిన్నాను. ఎండదంతా కూడా ఉంటే ఎక్కువగా దాహం వేస్తుంది కానీ మనకి ఫుడ్ అదంతా కూడా తినబుద్ధి అవ్వదు కదా. పెద్దగా అయితే ఫుడ్ అదంతా కూడా ఏమీ తినలేదు, జస్ట్ కొంచెమే తినేసి ఇంకా వాటర్ అదంతా కూడా ఒక మూడు నాలుగు గ్లాసులు వాటర్ అదంతా కూడా తాగేసాను. అండ్ ఈరోజు అయితే గృహప్రవేశానికి రిటర్న్ గిఫ్ట్ల కిందన బ్యాగ్స్ అయితే ఇచ్చారండి. సో బాగుందన్నమాట. ఒక రెండు మూడు రోజులు ఏదన్నా సరే చిన్న చిన్న ఊర్లు అవన్నీ కూడా వెళ్ళడానికి అయితే ఆ యొక్క బ్యాగ్ అదంతా కూడా యూస్ఫుల్ అవుతుంది, బాగుందన్నమాట. ఈ మధ్యన ప్రతి ఫంక్షన్స్కి ఏంటంటే రిటర్న్ గిఫ్ట్లు అవన్నీ కూడా చాలామంది ఇస్తున్నారు కదా, సో చూసిన వెంటనే మంచిగా అయితే అనిపించింది. సో అది ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను కదండి. ఫేస్ అదంతా కూడా కొంచెం డల్ డల్గా అయితే ఉన్నది. మొత్తానికి శారీ అదంతా కూడా <laughs> ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంచుకున్నాను. ఫంక్షన్ అయిపోయింది కదా, ఇంకా తీసేసి ఇంకా రెగ్యులర్ డ్రెస్లోకి అయితే ఇంక చేంజ్ అయిపోవాలన్నమాట. సో ఇంకా అలాగే మీతో మాట్లాడినట్టు ఉంటుంది, ఇంకా వీడియో ఎండ్ చేసేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా శారీలో ఉండేటప్పుడే నేను మీతో అయితే మాట్లాడుతున్నాను. సో చూసారు కదండి, సో నైన్కా ఊరు వెళ్ళిన తర్వాత రోజు నుంచి నా పనులు అవన్నీ కూడా ఎలా చేసుకున్నాను, అలాగే ఈరోజు గృహప్రవేశం ఫంక్షన్ అవన్నీ కూడా ఏ విధంగా జరిగినాయి, సో ఈ టూ డేస్ వ్లాగ్ అదంతా కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే మటుకు కంపల్సరీగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేసినట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి ఒకసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ అనేది ఉంటుందండి, దాన్ని కూడా ట్యాప్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.